హలో అండి, నమస్తే. ధనుష్ గారి కుబేరన్ మూవీ చూసొచ్చాను. చాలా వరకు సినిమాలు చూడడం నేను చాలా తక్కువ. ఆ తక్కువలో ఈ ధనుష్ గారి మూవీ మా బ్రో పిలిచికెళ్తే నేను చూసొచ్చానమాట. అద్భుతం అనిపించింది. సూపర్గా అద్భుతంగా లేదని చాలామంది చెప్పారు సినిమా చూసొచ్చిన వాళ్ళు. కాకపోతే ఇది ఒక మంచి మెసేజ్ ఇచ్చే మూవీ అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. నాకు మెయిన్గా డబ్బుల గురించి ఎప్పుడూ మాట్లాడే నాకు ఈ సినిమా ఇంకా అద్భుతంగా అనిపించింది. అందులో ఆయన ధనుష్ గారు హీరో గారు ఒక బిచ్చగాడిగా ఉంటారనమాట. బిచ్చగాళ్ళ గురించి ఇదంతా చాలాసార్లు నేను మాట్లాడాను, ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉండే సంఘటనలు అదంతా కూడా నేనే ఆ సినిమాని ఊహించినట్టుగా అనిపించింది నాకు. అంటే డైరెక్టర్ తీశారు కదా, డైరెక్టర్ గారి కంటే ముందు మనందరం, ముఖ్యంగా నేను ఊహించినట్టుగా అనిపించింది. ఆల్రెడీ ఊహించేశాను కదా ఈ సినిమాను అన్నట్టుగా. నిజానికి మనుషుల జీవితాలు అలాగే ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం చూడండి, చిన్న వీడియోని, లాంగ్ వీడియో చేయను. దాదాపుగా నేను సినిమాలు చూడను. 2 గంటలు 3 గంటలు ఈ సినిమా మీద పెట్టడం అవసరమా అనుకుంటాను. అలా అని బయట ఎవరు కుబేరులు నిజంగానే లక్షాధికారులు కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు కదా, గంటలో వాళ్ళు ఎన్నో వేలు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. అలా నా టైంని వేస్ట్ చేసుకుంటే వచ్చే డబ్బులు ఆగిపోతాయా, అందుకే సినిమాలు చూడవా, అలాంటి కమెంట్స్ వద్దు. నిజానికి నేను టైంని వేస్ట్ చేయను. ఆ టైంలో ఏదో ఒక పనికొచ్చే పనిని, నాకు పనికొచ్చే పనైనా నేను చేసుకుంటూ ఉంటాను. సినిమాల మీద అస్సలు నా టైంని ఖర్చు చెయ్యను. ఇలా జరుగుతున్న టైంలో నేను కుబేరన్ మూవీకి వెళ్ళాను. ఆయన స్టార్టింగ్లో బిచ్చగాడిగా ఉంటారు, ఆఖరిలో అదే బిచ్చగాళ్ళకి తను డబ్బులు ఇచ్చే పొజిషన్కి వెళ్తారు. చాలామందికి ఆ సినిమాను చూసేసి ఉంటారు, ఒక ఫోన్లోనే వచ్చేసింది ఆ సినిమా. నేనైతే థియేటర్కి వెళ్ళి చూశాను. చాలా కష్టపడి తీశారు కాబట్టి థియేటర్కి వెళ్ళి చూడడమే మంచిది అని చెప్పేసి థియేటర్కి వెళ్ళి చూసాము. అది కాకుండా క్వాలిటీ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది కదా, సినిమా రిలీజ్ అవ్వగానే సినిమాలు మన మొబైల్లోకి కూడా వచ్చేస్తున్నాయి. ఇలా జరిగినప్పుడు మంచి సినిమాలు క్వాలిటీతో తీస్తే చూస్తే చాలా మంచిది. వాళ్ళు తీసిన దానికి మనం ఒక రకంగా 90%, 99% అన్యాయం చేస్తూ ఫోన్లలో చూసేస్తున్నాం. ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే డబ్బులు సంపాదించే విధానంలో ఆయన కుబేరన్ మూవీలో ఆయన సంపాదించలేదు అనుకోకుండా తనకి కోట్లు కోట్లు కోట్లు, ఈ డైలాగ్ కోట్లు కోట్లు అనేది ధనుష్ గారి నోటిలో నుంచి వస్తుందన్నమాట. భలే ఉంటుంది. ఆ కోట్లు కోట్లు తన అకౌంట్లో పడిపోతాయి. అలా పడినప్పుడు ఆ డబ్బుల్ని తను కావాలని కోరుకుంటాడు. భిక్షగాడిగా ఉన్న ధనుష్ గారికి కోట్లు కోట్లు తన అకౌంట్లోకి పడిపోతే ఆ డబ్బుల్ని ఆఖరిలో తను కావాలని కోరుకుంటాడు. ఇక్కడ మా బ్రో సినిమా చూసొచ్చాక ఒక విషయాన్ని అడిగారు, విలన్ ఉంటారు కదా, ఆయనకి ఎన్నో లక్షల కోట్లు ఉంటాయి, అయినా సరే ఇంకా డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటాడు. ధనుష్ గారికి అసలు ఏం డబ్బులు ఉండవు, ఆయన డబ్బుల గురించి ఆలోచించడు, మంచి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే నాగార్జున గారు చాలా మంచి క్యారెక్టర్ ఆయనది ఇందులో. ఆయనేమో కొన్ని రోజులు చాలా మంచి వైపు ఉంటారనమాట, న్యాయం, నీతి, నిజాయితీ అని చెప్పేసి ఉంటారు. ఆయనకేదో అన్యాయం జరిగింది, ఆయన్ని జైల్లో పెట్టారు అనేసి సడన్గా విలన్ వైపు అంటే చెడు వైపు పనిచేస్తారు కొన్ని రోజులు. కొంతమంది చనిపోయారు అని తెలుసుకున్నాక లేదు నేను ఇలా ఉండకూడదు, నా నీతి నిజాయితీ ఇవే నాకు ముఖ్యం అని చెప్పేసి మళ్ళీ మంచి వైపు వెళ్తారు. ఇలా అటు ఇటు జంప్ అవుతూ ఉంటారు. ఈ మూడు క్యారెక్టర్లు మెయిన్. మా బ్రో అడిగింది ఏంటి అంటే, ఈ మూడు క్యారెక్టర్లో నీ క్యారెక్టర్ ఏది, నీకేది నచ్చింది బాగా అని అడిగారు. నేనేం చెప్పాలి అప్పుడు? మీరందరూ అనుకుంటుంటారు నేను మంచిదాన్నని, గొప్పదాన్నని, ఇలా లేడీస్ చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. నేను అలా గొప్ప, ధనుష్ గారిది గొప్ప క్యారెక్టర్ ఇక్కడ, నేను అది ఎంచుకోలేదు. కుబేరన్లో ఉన్న విలన్ క్యారెక్టర్ ఎంచుకున్నాను, నాకు అది బాగా నచ్చింది అని చెప్పాను. విలన్ క్యారెక్టర్ లక్షల కోట్లున్నా ఇంకా కావాలి అని చెప్పేసి తను తప్పులు అన్యాయాలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ డబ్బులు ఉన్నంత మాత్రాన తప్పులు అన్యాయాలు చేయాల్సిన పని లేదు. ధనవంతుని లక్షణం అనేది ఒకటి ఉంది. నా ఆలోచన ధనవంతుల్లాగా ఆలోచించాలి, అలాగే ఉండాలి, అలాగే ఎదగాలి అనేసి. అదే నేను మా బ్రోకి చెప్పాను, తను నవ్వారు. మా బ్రదర్ క్యారెక్టర్ ఎలా అంటే ధనుష్ క్యారెక్టర్ అనమాట. తన దగ్గర డబ్బులు ఉండకూడదు, ఉంటే గనక ఏదో ఒకటి ఏం చేస్తారు ధనుష్ గారు, ఆఖరికి పంచిపెడతారు. అలా చేయాలి, పంచిపెట్టాలి, లేదా తను ఖర్చు చేసుకోవాలి, అంతే ఆయన క్యారెక్టర్. మంచి బుద్ధి ఉంటుంది, కానీ డబ్బులు చాలా తక్కువ ఉంటాయి. డబ్బులు సంపాదించే శక్తి చాలా ఉంటుంది, డబ్బులు ఎక్కువ సంపాదించినా దాన్ని ఉంచుకునే శక్తి మాత్రం ఉండదు. 10 రూపాయలు ఉంటే 8 రూపాయలు దాన ధర్మం చేసేసి 1 రూపాయి మనం ఖర్చు పెట్టుకొని ఇంకొక రూపాయి మన దగ్గర పెట్టుకొని ఇబ్బంది పడాల్సిన పని లేదు అని చెప్తాను నేను. ఇది అందరికీ చెప్తాను, ఇది నా మనసులో ఉండే మాట. మీరు ఏదైనా అనుకోండి, మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడడం కొంచెం కష్టం నాకు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ నా వీడియోస్ మీకు పనికిరావు. బాగా డబ్బులు ఉన్నోళ్ళు, లక్షల్లో ఉన్నోళ్ళు, కోట్లకు దగ్గర ఉన్నోళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నారు, వద్దండి. నేను డబ్బులు కొంచెం తక్కువగా ఉండే వాళ్ళకి, లేడీస్కి ముఖ్యంగా మోటివేషన్ లాగా ఉంటుంది అని చెప్పేసి నాకు తెలిసిన విషయాలు నేను చెప్పుకుంటూ ఉన్నాను. డబ్బులు ఉన్నోళ్ళు ఈ వీడియోస్ని స్కిప్ చేయండి. కోట్లు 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 మీ దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు ఈ వీడియో సిల్లీగా అనిపించవచ్చు. నేను చేసే డబ్బుల గురించి చేసిన ఏ వీడియో అయినా సరే సిల్లీగా అనిపించవచ్చు. కొంచెం అద్భుతంగా అందంగా ఉందిలే చూసి తరిద్దాం అనుకోవడానికి కూడా ఏమీ లేదు నా వీడియోలో. మీరు స్కిప్ చేసి స్కిప్ చేయడమే బెటర్ అండి ఈ వీడియోని. ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆఖరిన ఒక సీన్ వచ్చింది, అద్భుతంగా అనిపించింది ఆ సినిమాలో. ధనుష్ గారు గుడి మెట్ల మీద కూర్చొని ఉంటారు. ఒకప్పుడు ఇలా ఉంటారు, అడుగుతూ ఉంటారు. ఇలా అడిగినప్పుడు ఇక్కడ మన దగ్గర షాంపూ ఉందండి, కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జుట్టుకి రాలిపోయే సమస్య ఏమైనా ఉంటే 160 రూపీస్ మినిమం 2 బాటిల్స్ తీసుకోవాలి. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఉంటుంది. మీరు కావాలి అంటే కనుక అమౌంట్ పే చేసేసి మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. అడ్రస్ సెండ్ చేయండి వాట్సాప్లో. 320 ఒక 70 రూపీస్, 390 రూపీస్ అవుతుంది ఈ రెండు షాంపూ బాటిల్స్కి షిప్పింగ్ ఛార్జ్తో కలుపుకొని. ధనుష్ గారు ఇలా అడిగే పరిస్థితుల్లో ఉంటారు. ఆ కోట్లు కోట్లు తన అకౌంట్లోకి వచ్చాక తను అక్కడే కూర్చున్న ముష్టి వాళ్ళకి తను డబ్బులు ఇస్తూ ఉంటారనమాట. అలా డబ్బులు ఇచ్చినప్పుడు తనకి ఎంత సంతోషం అంటే, ఒకప్పుడు అక్కడే కూర్చొని ధనుష్ గారు ఒక భిక్షగాడు అక్కడే కూర్చొని అవతల వాళ్ళని దేవుడిలా చూసుంటారు. ఆ కళ్ళు దేవుడిలా చూసుంటాయి. ఇప్పుడు అదే కళ్ళు తనని దేవుడిలా చూస్తూ ఉండటాన్ని చూస్తే ఆయనకి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి ధనుష్ గారికి. అంటే ఇలా తీసుకున్న చెయ్యి ఇలా ఇచ్చినప్పుడు ఎంత బాగుంటుందో తెలుసా? తీసుకునే పొజిషన్ నుంచి ఇచ్చే దాకా వచ్చినప్పుడు ఆ ఆనందం చాలా బాగుంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మా అన్న ఇస్తూ ఉంటారు అని, ఆయనకు ఎంత సంతోషమో అలా ఇవ్వడం, అది ఆయనకే తెలుసు, నాకు తెలీదు. కాకపోతే తీసుకునేటప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో ఇచ్చేటప్పుడు కూడా అంతే సంతోషంగా ఉంటుంది అని ఆయన తెలుసుకున్నట్టున్నారు. అలా అని ఇస్తూ వెళ్ళకండి, కర్ణుడి టైప్ అయిపోతారు. కర్ణుడికి ఏదో కర్ణుడి కవచకుండలాలు ఒక పెద్ద కథే ఉంటుంది. అలా కర్ణుడిలా అవ్వద్దు. తీసుకోండి, ఇవ్వండి. ఇచ్చే స్థాయి ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. తీసుకునే స్థాయి కూడా లిమిట్ అనేది ఉండాలండి. ఏ స్థాయిలో ఉన్నామా అని ఆలోచించుకోవాలి. మనం తీసుకునే స్థాయిలో ఉన్నామా, ఇచ్చే స్థాయిలో ఉన్నామా, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మార్చుకుంటూ ఉండాలి. తీసుకునే స్థాయిలో ఉంటే ఇచ్చే స్థాయికి రండి, ఇచ్చే స్థాయిలో ఉంటే తీసుకునే స్థాయికి రాకుండా జాగ్రత్త పడండి. కుబేరన్ మూవీ అద్భుతం. మీరు కూడా వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి. ధనుష్ గారి సినిమాలు చాలా తక్కువ చూశాను నేను. చాలా తక్కువ అంటే ఒకటో రెండో, ఒకటి రెండు కూడా చూడలేదేమో. ఇదేనేమో ధనుష్ గారి ఫుల్ మూవీ నేను చూసింది. అద్భుతం, చాలా బాగుంది. ఆ సినిమా చూశాక బతికితే ఇలా బతకాలరా అనిపించింది నాకు. అందులో ఉండే విలన్ని చూసి, అంటే అన్ని డబ్బులుంటాయి, కంఫర్ట్ ఉంటుంది. డబ్బులుంటే మనకు కంఫర్ట్ జోన్ ఉంటుంది. అలాగే డబ్బులుంటే మనకు మర్యాద దక్కుతుంది. డబ్బుతో పాటు మనకు మంచితనం ఉంటే మనం దేవుడైపోతాం. ఇది మాత్రం నిజం. డబ్బుతో పాటు మంచితనం కూడా ఉండాలి. ఆ సినిమాలో విలన్కు ఉండే చెడు లక్షణం, అవతల వాళ్ళని నాశనం చేసైనా ఇంకొంచెం డబ్బులు సంపాదించాలి, అలా ఎవరు దాదాపుగా ఆలోచించరులేండి.
ఒక్క పర్సెంట్ కూడా అలా ఆలోచించొద్దు. డబ్బులుంటే దేవుళ్ళు అయిపోతాం. డబ్బుతో పాటు మంచితనం ఉంటే నిజంగానే దేవుడు అయిపోతాం. లేదంటే మాట వరుసకి మాత్రమే దేవుడు అంటారు. ఒరిజినల్ దేవుడు ఎంత స్థాయిలో ఉంటారో అంత స్థాయిలో మిమ్మల్ని పెట్టి చూస్తారు. డబ్బులతో పాటు మీలో మంచితనం ఉండి కాస్త నలుగురికి మంచి చేసే మనసుంటే గనక ఒరిజినల్ దేవుడు ఎలా ఉంటారో అంత స్థాయిలో మిమ్మల్ని అవతల జనాలు చూసుకోవాలి అంటే గనక డబ్బులు సంపాదించండి. దాంతోపాటు కొంచెం మంచి మనసును కూడా సంపాదించుకుందాం. ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్, షాంపూ నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.